గణపతికి రెండు చేతులు జోడించి మీరు కళ్ళు మూసుకొని ఆ గణపతి స్వరూపాలు గణపతి ఎట్లా ఉంటారో ఆ యొక్క గణపతి స్వరూపం మీ మదిలోపల కనబడుతూ ఉండాలి మంత్రం చెప్పేంతరా కూడా గణపతి స్వరూపాన్ని దండం పెట్టుకోండి గణారామం గణపతి గుంభ రామహే కవింద వీనామ భర శ్రమస్థనం జ్యేష్ఠరాజం బ్రహ్మ రామ బ్రహ్మణ స్మద ఆర్యస్ నోదరి శ్రీ రసాభై చదువుత ఆశ్రవే కలిసా అమృసభాషిదా

అపవిత్రపవిత్రవత్ సర్వ వస్తాంగరోవిదా యశరే పుండరీకాక్షం సవాహ్యా భందర సుచి పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షయ నమో వందమహా అదా నిర్వికదా చేసి కేవలం గణపతిని మాత్రమే పెట్టుకోండి కేవలం గణపతి మాత్రమే పెట్టుకోండి గణపతి పోకను మాత్రమే పెట్టుకోండి అందరు కూడా అసుపో కుంకుమ అక్కడ నక్షత్రలు ఒక పుష్పం పెట్టండి ఓం ఈ రోజు వినవడుతుంది మంచిగా సౌందు రోజు వినవడగలం కుంకుమక్ష గాజుల సౌందుతుంది మంచిగా ఇప్పుడు కలశానికి కుంకుమ అక్షరాలు తర్వాత ఒక పుష్పాలు రెండు పుష్పాలు వేసి పైన చేతులు పెట్టాడు మనోరథ అభీష్ట ఫలసిద్ధి అర్థం శ్రీ దుర్గా దుర్గిక దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా అఖండ ధనధాన్య వస్తువాహన అభివృద్ధి అర్థం మన కని

యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యే నమస్తే నమస్తస్యే నమో నమ మన అమ్మలగన్న అమ్మ ఈరోజు సరస్వతి అమ్మవారిగా మూలా నక్షత్రం లోపల సరస్వతి అమ్మవారిగా ఈరోజు అలంకరణలో మన దుర్గా నవరాత్రి ఉత్సవాల సందర్భంగా దేవీ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారి అలంకరణ నిర్వహించడం జరిగింది మరి ఈరోజు సరస్వతి అలంకరణ సందర్భంగా మూలా నక్షత్రం సందర్భంగా ఉదయం పూట అమ్మవారికి సరస్వతి అలంకరణలో అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నాయి మాతల చేత ఈరోజు కుంకుమార్చన కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది ఇలాగే ప్రతిరోజు కూడా నిత్య హోమము ఇక్కడ నిర్వహించి అందరికి అందరికీ కూడా సకల సౌభాగ్యాలు ఉండాలని అష్టైశ్వర్యాలు ఉండాలని ఆ యొక్క అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వస్తి